నమస్తే వంజక్క.
నమస్తే జాన్వి.
ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం.
అవును.
సో చక్కగా పేరెంటానికి వెళ్ళొచ్చినట్టున్నారుగా. సో ఈరోజు అంతా అందరూ కూడా దాదాపుగా పేరెంటానికి వెళ్ళొస్తూ ఉంటారు.
అవును. అవును,
సో అంటే ఎక్కడికి ఇప్పుడే వెళ్ళేసి అటు వస్తున్నా?
ఇప్పుడే వెళ్ళొచ్చాను. శ్రావణ మాసం నార్మల్గా ఏంటంటే ఇది మనం మన మంతే అనమాట, ఆడవాళ్ళకి మాత్రమే స్పెషల్ శ్రావణ మాసం కదా.
అంతే అంతే పేరెంటాల్లో.
ఎక్కడ చూసినా చక్కగా కలకలాడుతూ ఉంటాం అందరం.
ఎస్, ఈరోజు మా ఆఫీస్లో కూడా అందరూ చక్కగా అందరూ కలకల్లాడుతూ, మరి అమ్మ వీళ్ళందరూ కూడా చక్కగా కలకల్లాడుతూ ఉన్నారు,
శ్రావణ మంగళవారాలు అవ్వచ్చు, శ్రావణ శుక్రవారాలు అవ్వచ్చు, ఆ అందరూ భలే ఉన్నారు అమ్మాయిలు అందరూ సరదాగా. అవును, చాలా చాలా బాగుంది. అయితే సెకండ్ వీక్ కుదరదు అనుకున్న వాళ్ళు ఈ వారం కూడా పూజ చేసేసుకుంటారు కదా, వ్రతం చేసేస్తుంటారు.
చేసేసుకుంటున్నారు. అవును
అమావాస్య ముందు కంటే పౌర్ణమికి ముందు వచ్చే మనం అందరం చేసుకుంటూ ఉంటాం వరలక్ష్మి వ్రతాలు.
అవును.
కాబట్టి ఈ రోజు కొంతమంది చేసుకున్నారు. సో అలా అలా వెళ్ళి ఇటు వచ్చాయిక.
ఇలా వెళ్ళి వచ్చారు కాబట్టి మరి ముందుగా శ్రావణ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మరి మా ఆడవాళ్ళందరికీ మన ఆడవాళ్ళందరికీ ఆ రోజు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఈసారి స్పెషల్ ఏమైనా ఉందా, మొత్తం వివరించండి అక్క.
తప్పకుండా. అయితే ఈసారి వరలక్ష్మి వ్రతము ఏకాదశితో కూడి వస్తుంది అన్నమాట. ఏకాదశి గురువారం సూర్యోదయం తర్వాత వచ్చిన మనకి శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం రోజు సూర్యోదయానికి ఏకాదశి ఉంది కాబట్టి మనం ఆ రోజున ఏకాదశిగానే పరిగణిస్తాం. దాని తర్వాత ద్వాదశి, ఏకాదశి ద్వాదశిలో ప్రత్యేకత ఏంటంటే ఏకాదశి విష్ణుమూర్తికి ప్రత్యేకత అయితే ద్వాదశి లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకం అన్నమాట. సో ఆ రోజు మార్నింగ్ ఉదయం వ్రతాలు చేసుకున్నా సాయంత్రం చేసుకున్నా చాలా చాలా శ్రేష్టంగా ఉంటుంది ఒకటి. అయితే ఈసారి వచ్చేది పుత్రద ఏకాదశి కాబట్టి ఎవరికైతే సంతానం లేకుండా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా ఆ వాళ్ళు తప్పకుండా ఆ ఈ శ్రావణ మాసంలో ఈ ఈసారి వచ్చే వరలక్ష్మి వ్రతం రోజు ఏకాదశి తోటి కూడిన ఆ వరలక్ష్మి వ్రతం కాబట్టి చక్కగా శుక్రవారము ఏకాదశి, ద్వాదశి ప్లస్ పుత్రద ఏకాదశి, వరలక్ష్మి వ్రతం, ఇన్ని కాంబినేషన్స్ తోటి వచ్చిన చక్కటి వ్రతం కాబట్టి ఈసారి ఎవరైనా పిల్లలు లేకుండా ఇబ్బంది పడుతున్నా, పిల్లల వల్ల ఇబ్బంది పడుతున్నా, పిల్లల చదువుల విషయంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, పిల్లల ఆరోగ్యంగా ఆరోగ్య సమస్యలు ఎవరికైనా పిల్లలకు ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ ఈ ఏక అంటే కొంతమందికి వరలక్ష్మి వ్రతం కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు.
ఓకే. శుక్రవారము ఏకాదశి, ద్వాదశి, వరలక్ష్మి వ్రతం. ఎస్, వ్రతం చేసుకోరు.
చేసుకున్నా చేసుకోకపోయినా కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమందికి వీలు పడకపోవచ్చు ఆ సంవత్సరం. లేదు ఏకాదశి మాత్రం చేసుకోవచ్చు. అన్ని కుదిరితే అన్నీ చేసుకోండి. ఓకే. అయితే శ్రేష్టంగా ఏంటంటే ఎప్పుడైనా కానీ మనము పార్వతీ అమ్మవారికి పూజలు దసరా నవరాత్రులు అప్పుడు చేసిన, లక్ష్మీ అమ్మవారికి పూజలు చేసిన ముందు చేయాల్సింది ఏంటంటే ఆవిడని ప్రసన్నం చేసుకోవాలి అంటే ముందు మనం చేయాల్సింది ఏంటి, విష్ణుమూర్తి ఆరాధన. ఆ నా వరకు నేను చెప్తాను, ప్రతి వరలక్ష్మి వ్రతానికి సత్యనారాయణ స్వామి వ్రతం ఖచ్చితంగా జరగాల్సిందే మన ఇంట్లో.
ముందు వ్రతం చేసిన తర్వాత, సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన తర్వాత దాని తర్వాత మేము వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం.
ఓకే.
అలా నన్ను అంటే మేము ఫాలో అవ్వేది చూసి చాలా మంది నా ఫ్రెండ్ సర్కిల్స్ లో వాళ్ళందరూ ఇంకా అంటే అట్లా అంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు బాగుంటది కదా మనకి, అవును మంచి కాబట్టి అందరూ చేసుకుంటున్నారు.
ఒకళ్ళు అవును, మంచి చేయడం చక్కగా. మీరు పౌర్ణమికి కూడా చేస్తూ ఉంటారు కదక్క?
అయితే పౌర్ణమికి కూడా చేస్తూ ఉంటాము.
చేస్తూ
అయితే ఈసారి పౌర్ణమి కూడా స్పెషల్ గానే ఉంది, అది కూడా మాట్లాడదాం.
అది అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.
ఎస్ ఎస్ ఓకే. కాబట్టి మనము ఈసారి ఏం ఎవరికైనా వీలు ఉంటే కనుక ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే సత్యనారాయణ స్వామి వ్రతం మొక్కుకున్నాం, తీర్చుకోలేకపోతున్నాం, చాలా రోజులైంది, ఎప్పుడు మాకు వీలు పడట్లేదు, మొక్కు ఉండిపోయింది అనుకున్న వాళ్ళు మాత్రం ఈసారి ట్రై చేయండి. ఎందుకంటే అన్ని కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయి ఈసారి. ఏకాదశి, శుక్రవారము, లక్ష్మీ వ్రతము, పుత్రద ఏకాదశి, ద్వాదశితో కలిసి ఉన్నది, ఇన్ని ఉన్నాయి కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడో మొక్కేశారు, పదేళ్ల క్రితం వ్రతం చేసుకుంటాను, స్వామివారి వ్రతం చేయలేకపోతే కనుక ఈసారి చేసుకుంటే అన్ని రకాలుగా మనకి శ్రేష్టంగా ఉంటుంది.
బాగుంది.
అయితే శుక్రవారం నియమాలు ఏవేవైతే ఉన్నాయో, కొంతమంది సాయంకాలం పొద్దున్నంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకుంటారు, కొంతమంది ఉదయాన్నే పూజ ముగించేసుకుంటారు. పేరెంటాలకి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ఒక సరదా మనందరికీ కదా, అందరూ పిలుస్తారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఆ సో ఇలా చక్కగా ఎవరి పద్ధతుల ప్రకారం వాళ్ళు ఎవరింట్లో వాళ్ళకు ఉంటుంది, ఏం పెట్టాలి అమ్మవారికి అన్నది ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కటి ఉంటుంది ప్రత్యేకత. నేనైతే బూరెలు పెడతాను, ఇరవై ఇరవై ఒకటి ఖచ్చితంగా బూరెలు అయితే అమ్మవారికి నైవేద్యంగా వెళ్తాయి ఆ రోజు. ఆ ఇరవై ఒకటి మరి ఎవరైతే మనకి పూజ చేయించడానికి వచ్చిన ఆ పూజారి గారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దంపతులు ఇద్దరికి వాళ్ళకి వాయనం ఇచ్చి, బూరెలు వాయనం ఇచ్చి వాళ్ళకి వస్త్రాలు అవి పెట్టి మిగతావన్నీ వాళ్ళని పిలిచి వాళ్ళకి ఇచ్చి పంపించేస్తాం.
అయ్యగారు సతీ సమేతంగా పిలుస్తారా వాళ్ళని?
అలా మాకు చేయాలనిపిస్తుంది కాబట్టి చేస్తాం. అలా చేయలేకపోయినా నో ప్రాబ్లం.
అది
కొంతమంది వాళ్ళ ఇంట్లోనే చేసేసుకుంటూ ఉంటారు, పూజారి గారు ఏం పిలవ పిలుచుకోరు కాబట్టి నార్మల్గా మీకు ఏ పద్ధతి ఉంటే ఆ పద్ధతిలో చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ప్రత్యేకంగా తాంబూలం ఇవ్వడంలో ఏమైనా ప్రత్యేకతలు ఉండాలంటారా?
తాంబూలం ఇచ్చేటప్పుడు ఒకటి ఏంటంటే మనము ఫస్ట్ మెయిన్ థింగ్ పసుపు కుంకుమ, ఇది చాలా ఇంపార్టెంట్. గంధం కదా. ఈ మధ్య మనం ఏదో స్టీల్ డబ్బాలని అవి ఇవన్నీ ఇవన్నీ కొన్ని ఇచ్చేస్తూ ఉన్నాం గిఫ్ట్స్ పర్పస్గా.
ఏదో షోప్ టాప్స్ కోసం.
అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇట్లాంటి మామూలుగా బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఇట్లాంటి పూజలు అయినప్పుడు మనం ఎటువంటి రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కడ కాన్సెప్టే లేదు ఇక్కడ. ఫస్ట్ థింగ్ ఏదో మనం ఏదో ఇవ్వాలి అని ఇస్తాం, సరదా కొద్దీ ఇస్తాం తప్పిస్తే, చాలా మంది అరే వరలక్ష్మి వ్రతంకి వస్తే వాళ్ళకి ఏదైనా డబ్బాలు ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి ఇంకొకటి ఏదో గిఫ్ట్ ఇవ్వాలి ఇట్లా అని అసలు ఎక్కడ రూల్ లేదండి.
లేదు.
మెయిన్ ఇంపార్టెంట్ తమలపాకు, ఆకు, ఒక్క, పసుపు, కుంకుమ, ఒక పండు, ఫలము, కొబ్బరికాయ ఫుల్గా పీస్ తీయని కొబ్బరికాయ కూడా కొబ్బరికాయ ఇచ్చేస్తే సరిపోతుంది.
మీరైతే పీచు తీయని కొబ్బరికాయ ఇస్తారు కదా.
అంతకు మించి ఇంకెక్కువగా ఎవరు ఏది ఆశించరు, అంతే, అదే మహాప్రసాదం. ఇంకా స్తోమత ఉన్న వాళ్ళు కొంతమందికి తలివాయనంగా ఎవరికైనా పిలిచి చీర అవన్నీ పెట్టుకోవచ్చు. ఇవన్నీ అంతే తప్పిస్తే ఎవరో చాలా మందిని పిలిచేసి పెద్ద పెద్ద గిఫ్ట్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేయాలి. అయితే నేను చాలాసార్లు అష్టలక్ష్మి పూజ చేసుకుంటాను వరలక్ష్మి వ్రతం రోజే.
అష్టలక్ష్మి పూజ చేసి ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు అన్ని సమకూరినప్పుడు అష్టలక్ష్మి వ్రతం చేసుకుంటాను అదే రోజు. ఆ రోజు ఏం చేస్తామంటే ఇలాగే ఇంతకుముందు, ఇప్పుడు కొంచెం తగ్గిందిలే కాస్త, అంటే చాలా ఉంటుంది ఆ అష్టలక్ష్మి పూజ చేసుకోవడానికి.
శ్రావణ మాసంలోనే అదే
సో అలా చేసుకున్నప్పుడు అందరూ ముత్తైదువులు వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ చక్కగా భోజనాలు అవి పెట్టి వాళ్ళకి చీరలు అవన్నీ పెట్టి అప్పుడు అది అది ఒక డిఫరెంట్ ఇదన్నమాట.
అప్పుడు ఎంతైనా ఇవ్వచ్చు, ఏవైనా
అప్పుడు చేసుకుంటాం అలా ఒక పెద్దగా అమ్మవారికి చేసే ఈవెంట్ లాగా చేస్తాం కాబట్టి అప్పుడు మన ఇష్టం. అయితే నేను చేసినప్పుడు కూడా నేను అందరికీ ఏంటంటే తులసి కానీ ఎట్లాంటివి ఏదైనా మొక్కలు అలాంటివి ఏదైనా ఇస్తే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఆ తులసిని తీసుకెళ్ళి ఎంతమంది పెంచితే అంత బాగుంటుంది. ఈ ఏకాదశికి మాత్రం మీకు వీలు ఉంటే మీ ఇంటికి ఒక తులసి తెచ్చుకోండి. కృష్ణ తులసి, లక్ష్మి తులసి రెండు కలిపి తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టి మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకుంటూ చక్కగా ఆ రెండు తులసిని జాగ్రత్తగా చూసుకొని ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపం పెట్టండి. అక్కడ దీపం పెట్టి మీకు ఇంపార్టెంట్గా ఏకాదశి అది వచ్చినప్పుడు ఆ తులసి చుట్టూరు పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. ఎటువంటి కోరికైనా తీరుతుంది, ఎటువంటి కోరికన్నా తీరుతుంది.
ఓకే ఓకే ఎలాంటి కోరికున్నా తీరుతుంది. అందున ఈ శ్రావణ శుక్రవారం చాలా స్పెషల్ వరలక్ష్మి వ్రతం.
చాలా స్పెషల్. అయితే ఇంకొకటి చెప్తాను నేను, అంటే ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటే మనము మన ఆడవాళ్ళము ఈ మాసంలో నిమ్మ చెట్టు తెచ్చి పెంచుకోవడానికి ట్రై చేయండి ఇంట్లో. నిమ్మ చెట్టు సాక్షాత్ అమ్మవారు కాబట్టి ఎవరికైనా వీలు ఉంటే చిన్న కుండీలో కూడా పెరుగుతూ ఉంటుంది, నేల మీద పెంచుకునే ఆప్షన్ ఉంటే పెంచండి.
అవును.
అయితే ఏం చేస్తారంటే ఆ నిమ్మ చెట్టు తెచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ప్రతి శుక్రవారము నిమ్మ చెట్టుకి దగ్గర కూడా ఒక దీపం పెట్టండి, ఆవు నేతితో దీపం పెడితే ఏమవుతుందంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీతో పాటు పిల్లల విషయంలో ఏదైనా అనారోగ్య సమస్యలు అట్లాంటివి ఉంటే అవి కూడా తొలగిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ ప్రాక్టీసెస్ చిన్న చిన్నగా చేసినప్పుడు మన లైఫ్లో ఏదైనా మంచిది అయిందనుకోండి, అప్పుడు నలుగురికి షేర్ చేస్తాం.
చేస్
కాబట్టి నా విషయంలో చిన్న చేంజెస్ అయినాయి ఇలా చేసినందుకు కాబట్టి నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను.
చేస్
ఒక్కసారి ఇలా కూడా చేసుకోవచ్చు.
ఎస్. ఇంకేమైనా పరిహారాలు ఉన్నాయా?
ఇంకా అయితే మనకి ఈ ఏం చేస్తారంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు వ్రతం అంతా చేసేసుకుంటారు. కొంతమంది నోము మెడలో ఆ రూపు ఆ ఇక్కడ బంగారం కొనుక్కోవాలి రూల్ లేదు, ఖచ్చితంగా కొనాలి అలా లేదు.
అవునా? ఖచ్చితంగా కొనాలి ఒక రూపాయినా అంటారు.
లేకపోతే ఏం చేస్తాం మన దగ్గర కదా, మీ పాత రూపు ఏదైతే ఉంటుందో అది ఆవు పాలల్లో కడిగి దానికే పసుపు తాడు కట్టి అమ్మవారి దగ్గర కలశం మీద వేసి దాని తర్వాత పూజ అయిపోయాక అదే మీ మెడలో వేసుకోండి.
అవును అవును.
కొనుక్కోవాలి అని రూల్ ఎక్కడా లేదు ఇక్కడ. అది అది ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకే, ఏదో అందరు అంటూ ఉంటారు కొనుక్కోకపోతే బాధపడడము, ఏడవడము, అయ్యో నేను ఈసారి వరలక్ష్మి వ్రతం కొనుక్కోలేకపోయినా, అట్లా ఏం లేదు.
అవును.
మీ పాత రూపుని పాలల్లో ముంచి దాన్నే పసుపు తాడు కట్టి మెడలో వేసుకోవచ్చు. అలా ఒకటి. మీరు ఎవరికైతే మీకు దీపాలు పెట్టే అలవాటు ఉందో ఉప్పు దీపాలు అవన్నీ ఇంక ఈ రోజుకి మించిన రోజు లేదు కాబట్టి ఈ రోజు చక్కగా ఉప్పు దీపాలు అవి పెట్టండి. అమ్మవారికి గులాబీ ఫ్లేవర్ అంటే గులాబీ వాసన అంటే చాలా పరిమళాలు చాలా ఇష్టం కాబట్టి దానికి తగ్గట్టుగా రోజ్ వాటర్ కానివ్వండి, అగరబత్తులు కానివ్వండి, అట్లాంటివన్నీ మీరు యాడ్ చేసుకుంటూ ఉండండి.
పరిమళం.
నైవేద్యాలు ప్రసాదాలు అంటారా, మీకు ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్గా అమ్మవారి కనకధార స్తోత్రం చదివేటప్పుడు మీ ఆసనం ఎరుపు రంగులో ఉండేలాగా చూసుకోండి. అంటే కింద మీరు ఏదైతే చాప వేసుకుంటారో అది రెడ్ కలర్లో ఉండేలాగా చూసుకొని వరలక్ష్మి వ్రతం రోజు ఖచ్చితంగా మూడు సార్లు కనకధార స్తోత్రం చదవండి. చదవడం రాకపోతే అట్లీస్ట్ వినండి, లేకపోతే ఎవరికైనా వచ్చిన వాళ్ళకి పక్కన కూర్చోబెట్టి వాళ్ళతోటి చదివించండి. తప్పులు పోకుండా చదవండి. స్పీడ్ స్పీడ్గా చదవకుండా స్లోగా ఒక అంటే ప్రాపర్గా ఒక్కొక్క అక్షరాన్ని మనము ఎంత బాగా చదివితే అమ్మవారికి అంత ప్రసన్న అమ్మవారు అంత ప్రసన్నమవుతారు. కాబట్టి కనకధార స్తోత్రం మూడు సార్లు అయిపోయిన తర్వాత మూడు సార్లు అయిపోయిన తర్వాత ఉసిరికాయలు దొరికితే పదకొండు ఉసిరికాయల మీద పువ్వొత్తులు వేసి అమ్మవారికి హారతి ఇవ్వాలి అన్నమాట. సో ఇది చిన్నగా ఈసారి మనం చేసుకోవాల్సిన వరలక్ష్మి వ్రతం రోజు మీరు చేసుకునేవి అన్నీ చేసుకుంటూ ఎక్స్ట్రా మీకు టైం వీలు ఉన్నప్పుడు ఏకాదశితో పాటు ఇవన్నీ చిన్న చిన్నగా నేను ఇప్పుడు చెప్పిన రెమెడీస్ అన్నీ చేసుకోవచ్చు.
ఓకే, చాలా రెమెడీస్ చెప్పారు. సో ఏ రెమెడీ కుదిరితే వాళ్ళు ఆ రెమెడీ చేసుకోవచ్చు.
ఎస్,
ఎంత విషయ పరిజ్ఞానాన్ని కూడా అందించారక్క. Thank you so much.
welcome.
నమస్తే.
నమస్తే.
ఎస్, ఇదండి వరలక్ష్మి వ్రతము మరి ప్రత్యేకానికి సంబంధించిన పూర్తి వివరాలు. సో ఎవరికి ఏది కుదిరితే అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వరలక్ష్మి వ్రతం కుదిరిన వాళ్ళు నెక్స్ట్ చేసుకున్నప్పుడైనా మూడో వారం అయినా సరే సేమ్ ఇలానే చేసుకోవచ్చు.
ఈ వారం కుదరకపోతే మూడు నాలుగు కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే తక్కువ అయిపోతుంది, అయ్యో నేను రెండో వారం చేసుకోలేకపోతున్నానని బాధపడడం ఏమీ లేదు.
ఏం లేదు.
అన్ని వారాలు మంచిదే.
ఎస్,
కాకపోతే చాలా మంది పౌర్ణమికి ముందు చేసుకోవాలని ఇష్టపడతారు.
ఇష్టపడతారు. ఒకవేళ కుదిరినప్పుడు ఆడవాళ్ళం కదా, మనకి ఎన్నో అడ్డంకులు ఉంటాయి.
అంతే.
సో కాబట్టి కుదిరిన వాళ్ళు కూడా పర్వాలేదు అంటారు.
అవును.
ఎస్, చూసారు కదా, మరి ఇది చక్కటి విషయ పరిజ్ఞానం, వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పరిహారాలు కూడా ఎంతో చక్కగా మనచక్క చేసుకునే విధి విధానాలు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. నమస్తే.